గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరాజయోగీంద్ర పాదకమల సేవకం పోలోజు వీరయాచార్య గురుదాస్యం పరిపూర్ణానందయాచార్యవర్యం శ్రీ నిర్మలానంద చంద్రప్పాచార్య సద్గురుం భజే. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. వందేహం గురుపాద పద్మములకున్ వందే సుబోధోక్తికిన్ వందేహం గురుచరిత సంగ్రాహమునకున్ వాంగ్మానస సుశ్రేణికిన్ వందేహం గురునామదేహమునకున్ వందే గురుస్థలమునకున్ వందేహం గురుభక్త బృందమునకున్ వందే సమజ్ఞాతకున్. మరి ఈరోజు పూజలు అందుకున్నటువంటి చంద్రమాంబదేవి గారు, మరి ఈరోజు ఆ పూజా కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆత్మీయ గురుబంధు జనులందరికీ, మరి సభా వేదికను అలంకరించిన పెద్దలకు, మాతృమూర్తులకు అందరికీ కూడా నా యొక్క ద్వాదశ నమస్కారములు తెలియజేసుకుంటూ, మరి పెద్దలు ఇప్పటిదాకా రెండు గంటల నుంచి ఐదు గంటలు అనుకుంటే మనకు టైం ఎక్కువనే అయిపోయింది. మరి నేను కూడా ఎక్కువ చెప్తే బాగుండదు, సభా నియమాన్ని ఉల్లంఘించినట్లయితుంది. చిన్నగా రెండు మూడు ముచ్చట్లు రామాయణమునకు కట్టే కొట్టే తెచ్చే అనే ఒక మూడు మాటల్లో ఏ విధంగా రామాయణం అంతా ఇమిడి ఉందో మన పరిపూర్ణ బోధ కూడా ఆ విధంగానే ఉన్నది. పరిపూర్ణమును ఎరిగి ఎరుకను ఎరిగి ఎరుకను మాను అని ఆ రామాయణానికి ఏ విధంగా మూడు మాటలు ఎట్లాగున్నాయో ఆ విధంగా మన పరిపూర్ణ సిద్ధాంతం యొక్క విషయాలు కూడా ఆ విధంగా ఉన్నాయి. అదే మనం మూడు మంత్రాల కింద మనకు చెవులో ఉపదేశించడం జరిగింది. అది మనము అనుభవం ద్వారా, అంటే ఈ విషయాన్ని నిజ గురువుల ద్వారా, అంటే ముందు వాళ్ళు వస్తురూపకంగా వాళ్ళ వాళ్ళ గురువుల ద్వారా ఇన్న వాళ్ళకు మాత్రం ఇది ఈ విషయం తెలుస్తుంది. అది సంజ్ఞా విషయమై ఉన్నది ఆ వాక్యం, గురువాక్యం. మనము గ్రంథాలు ఎన్ని చదివినా నిక్కముగ బీరపీచుల చిక్కుసుమి చీ విచ్చరాదు ఈ ఎరుకను. మనము భారతము చదువుతాము, భాగవతం చదువుతాము, రామాయణం చదివినాం, ఎన్నో హరికథలు, పురాణాలు, ఎన్నో శాస్త్రాలు, ఎన్నో రకరకాలుగా అన్ని ఎన్ని గ్రంథాలు చదివినా ఆ ఒక దగ్గరికి నీ జ్ఞానాన్ని తేటపడని ఇది ఆయన ఒక అంతాన్ని చూపించదు అది. అందుకే మనకు గురుగీతలో కూడా సప్తకోటి మహామంత్ర చిత్త విభ్రమకారక ఏక ఏవ పరోమంత్రో గురురిత్యక్షరద్వయం అని మనకు ఆ విషయము శివుడు బోధించడం జరిగింది. మరి ఈ విషయం అందరికీ తెలిసిన విషయమే. మనము ఏమవుతుందంటే ఈ బోధ విషయాలు మాట్లాడుకోవడానికి వేరే విషయం తీసుకొని అది ఉపమానాలు మాట్లాడట్లో సమయము పెరిగిపోతుంది, కానీ విషయం అర్థం కావట్లేదు. అందుకనే ఉప్పు కప్పురంబు ఒక్క పోలిక నుండు చూడ చూడ దాని రుచులు జాడవేరు. ఆ విధంగా ఆ ఉప్పు కర్పూరం రుచి ఎట్లుంటుందో మనం మాట్లాడితే కూడా ఈ బోధ విషయము మూడు ముచ్చట్లు చెప్పినా పర్వాలేదు, అవి కరెక్ట్గా మనసుకు సంగ్రహం కలిగే విధంగా ఉంటే బాగుంటుందని నా ఉద్దేశము. ఈ విధంగా అర్ధగంట గంటలు మాట్లాడినా ఇప్పుడు మనం ఏం విన్నామో లాస్ట్కు మన మైండ్ ఏం డిసైడ్ చేసుకున్నది ఇంతమంది తిని ఇప్పటికైతే నాకైతే ఏం సమజ్ పట్టలేదు. ఒక విషయం ఇది కొత్తది ఒకటి ఆ అయ్యగారు చెప్పిండు, రెండే చెప్పిండు, కానీ ఆ విషయం ఇట్లా నాకు అర్థమైంది, అది నాకు నిశ్చయమైంది అనే భావన ఇప్పటిదాకా ఎవరికట్ట కలవలేదు, అట్లా ఎవరు మాట్లాడలేదు కూడా. అందుకనే పెద్దలు ఏం చెప్పారు, నాయనా దీన్ని ఇది చేస్తానే నువ్వు సాధన చేస్తాను, ఏ సాధన నీకెందుకు వీసానికి పనికి రావు వినుమాయయ్యా, నే సాధుల చే విన్నది ఏ సాధన లేని బోధ ఎరిగిస్తా పోకు అన్నాడు. ఆ ఉన్నది ఉన్నట్టుగా ఏంటిదో నీకు దర్శింపజేస్తాడు సంజ్ఞతోని అని చెప్పిండ్రు పెద్దలు. మరి లేకుంటే ఇన్ని శాస్త్రాలు చదువుకుంటేనే పరిపూర్ణ బోధ వస్తుందంటే మరి ఇప్పుడు విద్య రాని వాళ్ళు ఎట్లా చదువుకోవాలి, వాళ్ళు వాళ్ళు ఎన్ని జన్మలు కావాలి? మరి ఆ విధంగా కా లేదు. ఈ బోధ గూఢార్థం ఎట్లున్నదంటే, ఎక్కువ సాధనములపై మక్కువలను వదిలి బోధ మర్మం పెరిగి ఇక్కడితో భ్రాంతి తీరిన చక్కటి బోధోక్తమైన సాధు సజ్జనుకు వందనము మాచార్యు చరణముకు, నిక్కమయ్యిన బోధ ఎరుగా మా గురు నీచే నకేరగలిగెరుక నైనే నిట్లు దయించి ఒక్కటే నిజ బయలు దానికి దక్కనన్యంబేమి లేదని చిక్కు బోధల నన్ని చూరున జక్కి లేకుంటైన ఎట్టి సాధు సజ్జనుకు వందనము మాచార్యు చరణముకు అని పెద్దలు నాయన ఈ జన్మ వచ్చినప్పుడు ఆ చక్కటి అయిన విషయము గురువు ద్వారా వస్తురూపకంగా నువ్వు గుర్తెరిగినవనుకో, నీకు అత ఒక క్షణంలోనే నీ భ్రాంతి రహితం చేయగలిగే సత్తా గురుదేవునికి ఉన్నది. కానీ ఆయనకు కరుణ కలిగేటట్టుగా నువ్వు సేవ చేసి ఆ విషయాన్ని తెలుసుకో నాయన అని ఈ పద్యంలో ఎన్నో రకాలుగా మనకు పెద్దలు నుడివి ఉన్నారు. కంద్రార్థ రూపకంగా, పద్య రూపకంగా, సీస పద్యాల రూపకంగా, కంద పద్యాల రూపకంగా ఎన్నో విధాలుగా మనకు చెప్పి ఉన్నారు. కానీ మనం అవి అర్థం చేసుకోలేకపోతున్నాం. మరి అది అసలు దీంట్లో ఏమంటున్నాడు, ఈ ఎక్కువ సాధనల మీద చేసుకున్నాం అనుకో ఆ సాధనలకే సరిపోతుంది నాయన, నీ జన్మ ఈ జ్ఞానం గుర్తిరగడానికి నీకు ఈ శరీరము సరిపోదు, ఒక్క ఒక్క జన్మతోనే వచ్చేది కాదు. పూర్ణబోధ కొరకు పురుషుండు బహుజన్మ పుణ్యవశము చేత పుట్టవలయు, అట్లు పుట్టకున్న అతి కష్ట సాధ్యం అన్నారు. అందుకనే నీ పూర్వజన్మ సుకృత ఫలం వల్లనే పరిపూర్ణ బోధకు వచ్చినావు. వచ్చినాక కూడా ఈ ప్రకృతి ధర్మమైన శరీరం ఆకలి దప్పులు, శోకమోహములు, మనోధర్మములైన శోకమోహములు, ప్రాణధర్మములైన ఆకలి దప్పులు ఇవి సహజమై ఉన్నాయి ప్రకృతి ధర్మములు. కాబట్టి వాటి గురించి కొంచెం ప్రయత్నం చేసుకుంటా ఈ పరిపూర్ణ బోధకు గురించి నువ్వు ప్రయత్నం చేసినావంటే ఈ జన్మకు ధన్యుడవవుతావని పెద్దలు ఎన్నో విధాల నుడివి ఉన్నారు. మరి సమయానుకూలంగా మరి నేను పెద్దలకు ఇద్దరు వాళ్ళకు కూడా టైం ఇవ్వాలి కాబట్టి ఎంతసేపు అయినా మాట్లాడుకోవచ్చు, మనము రాత్రంతా మాట్లాడినా మాట్లాడవచ్చు. కానీ అందుకని సభా నియమాన్ని పాటిస్తూ మరి ఈ చిన్న ఉపన్యాసాన్ని ఇంతటితోనే ముగిస్తున్నాను. జై సద్గురు ప్రభు మహారాజుకి జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.